శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో చండీ హోమాలు, పూజలు 30వ వార్షికోత్సవం సందర్భంగా వైభవోపేతంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు మా మిత్ర బృందమైన మంథని ఆర్యవైశ్య మహిళలతో మనం వారు సామాజిక సేవ కోసం ఏదో ఒకటి పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ కోసం వాళ్ళు ఏదో తలపెట్టారు. వారి మాటలలో మనం విందాం ఈరోజు.
హలో హాయ్ అండి, మాది మంథని. మేము వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవాలు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మిత్రులందరము కలిసి రాబో సంక్రాంతి పండుగ గురించి చెప్తున్నాము. హిందూ సాంప్రదాయ ప్రకారం మనము అన్ని రకాల పండుగలు చేసుకుంటాము. అందులో ఒకటి సంక్రాంతి చాలా పెద్ద పండుగ. ఆ పండుగకు సంబంధించి ఎప్పటి నుంచో పూర్వకులు మనం చెప్పిన వాటిని పాటిస్తూ వాటిలో మనకి తోచని కలిపి ప్లాస్టిక్ పదార్థాలతోటి మనము నోముకుంటున్నాము. కాబట్టి కాలుష్య నిర్మాణం కోసము మనం ప్లాస్టిక్ వాడకుండా రాగి, ఇత్తడి మొదలు మనకి ఎంత చేతనైతే అంత వాటితోటి ఒకరు చేశారని మనం చేద్దామని ప్లాస్టిక్ వాడుతూ చేయకుండా
మట్టి పాత్రలు కూడా వాడచ్చా అండి?
మట్టి పాత్రలతో చేసిన వాటి పూల కుండీలను, పర్యావరణాన్ని సంరక్షించడానికి మొక్కలను, బృందావనం నోమని, ధాన్యాలకు సంబంధించిన నోములని ఉన్నాయి. వాటినన్నీ చేస్తూ ప్లాస్టిక్ని నివారిస్తూ మనం ఈ సంవత్సరము మేమందరము మా మహిళలందరము ఈ సంవత్సరం సంక్రాంతి పండుగకి ప్లాస్టిక్ నివారణతో చేస్తూ ఇత్తడి, రాగి వస్తువులతోటి మనకు తోచిన వాటి కుండలతోటి అట్లాంటి వాటితోటి నోముకోవాలని నిశ్చయించుకున్నాము.
ఈ ప్లాస్టిక్ వల్ల చాలా మంది చెప్తున్నారు ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ని ఉపయోగించద్దు అని. దానివల్ల నష్టాలు అన్నది ఎవరికీ తెలియట్లేదు. చదువుకునే పిల్లలకు మాత్రము బుక్కులలో ప్రతి ఒక్క క్లాస్లో ఇస్తున్నారు. ప్లాస్టిక్ కొన్ని మిలియన్ సంవత్సరంలో భూమిలో కలుషితం అవుతుంది. దానివల్ల చాలా కాలుష్య నివారణ పెరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ప్లాస్టిక్ని వాడొద్దు. సంక్రాంతి నోములకు కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తే బాగుంటుందని నా ఆలోచన ఫ్రెండ్స్.
జై వాసవి, జై జై వాసవి.
అదేవిధంగా ప్లాస్టిక్ నివారించితే బాగుంటుందని నా ఉద్దేశం. సంక్రాంతి నోములు కూడా ప్లాస్టిక్ అవాయిడ్ చేసి అందరూ రాగి, ఇత్తడి, వెండి వాటితో నోముకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు మనతో ఉన్నారు ఆర్యవైశ్య మహిళా గౌరవ అధ్యక్షురాలు వేపాల ఉమాదేవి గారు. వారి మాటల్లో కూడా విందాం. తను ఏది చెప్తే మంథనిలో ఆర్యవైశ్య మహిళలందరూ అదే ఫాలో అవుతుంటారు. అందరూ మహిళలంతా తనని గౌరవిస్తూ తన మాట శిరస వహిస్తూ ఉంటారు. వీరి మాటల్లో కూడా విందాం. మరి మీరేం చెప్తారు?
ఎవరైనా కూడా సంక్రాంతి నోములు అంటే అర్థం లేని నోములు చాలా నోముకుంటారు. అంటే నాకు తెలిసి అర్థవంతమైన నోములు అంటే క్షీరసాగర మదనము అలాంటి నోములు తీసుకున్నట్లయితే వాటిలలో మనం న్యాచురల్గా మనం పాలు, పెరుగు, తేనె ఇలాంటి సంబంధించినవి వాడి నోముకున్నట్లయితే వాటిని ఇవ్వడం కూడా మనకు తోడబుట్టిన వాళ్ళకని అలా ఇచ్చేటటువంటి నోములను ఎక్కువ శాతం నోముకొని వాటికి ప్రతిఫలం ఉండే విధంగా నోముకోవాలి. అలాగే ప్లాస్టిక్ను నివారించుకుంటూ, అంటే అందరూ చెప్పడమే కానీ ఆచరణలో పెట్టడం లేదు. మనకు శక్తి కొద్దీ మనకున్నంత దాంట్లో దాన్ని నివారణ చేసుకుంటూ మెదలాలనేసి నేను కోరుతున్నాను. అలాగే మేము చాలా సంవత్సరాల క్రితము ఇక్కడ పసుపు, కుంకుమ, చక్కెర, నువ్వులు పంచవటి నోము అని ఈ మంత్రపురిలోని వైశ్య సోదరీమణులందరిచే చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. అందులో ప్రతి ఒక్క సోదరీమణి అయినంత వరకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. దాంట్లో ప్లాస్టిక్ అనేది ఒకటి కూడా వాడకుండా కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడం జరిగింది.
ప్లాస్టిక్ నివారణే కాదు, బంధాలు అనుబంధాలు అనే అంశం కూడా వచ్చింది కాబట్టి ఒక మాట మీతో షేర్ చేసుకుంటున్నాను. నోముకొని ఏదో వృధా అయ్యి ఖర్చు చేయడము అలాంటి నోములే కాకుండా బంధాలు అనుబంధాలు నిలబెట్టుకునేలా తోడబుట్టిన వారి నోములు, కన్న తల్లిదండ్రుల నోములు, అందరి ఇలాంటి బంధాలు అనుబంధాలకు సంబంధించిన నోములు కూడా నోముకొని వారి వారి కుటుంబ వారితో ఆ నోములు ఇవ్వడము, వారు కుటుంబంలోని పెద్దలకి నోములు అందజేసి వాళ్ళు దీవెనలు తీసుకుంటూ ఈ విధంగా వాళ్ళ జీవితాన్ని ముందు కొనసాగిస్తూ ఆనందోత్సాహాలతో గడపడానికి మాత్రమే ఇలాంటి కార్యక్రమాల కోసం మేము ఈ షార్ట్ తీయడం జరిగింది.